నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండల పరిషత్ మహిళా బ్యాంకు ఆవరణలో ఆదివారం శ్రీ సత్య పీడియాట్రిక్ అండ్ ఆర్థోపెడిక్స్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ శిబిరంలో డాక్టర్ పి మణిమృదుల, పురిటి చిన్నపిల్లల వైద్య నిపుణులు doctor M Shravan Kumar, consultant orthopaedic surgeon అధిక సంఖ్యలో రోగులకు వైద్య సేవలు అందించి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ ఇంగిలాల నిర్మలమ్మ, మండల టీడీపీ అధ్యక్షులు కొడతం రఘుబాబు, ప్రధాన కార్యదర్శి మన్యం జితేంద్ర, టీడీపీ సీనియర్ నాయకులు ముత్యాల శ్రీనివాసులు, ముత్యాల చిట్టిబాబు, మహిళా బ్యాంక్ అధ్యక్షురాలు సీనమ్మ, మేనేజర్ సుగుణమ్మ పాల్గొన్నారు. అలాగే సాగునీటి సంఘం డైరెక్టర్ ఇంగిలాల పెంచలయ్య, తలమంచి నాగేశ్వరరావు, కరివేటి శివసాయి కృష్ణ తదితరులు పాల్గొని శిబిరాన్ని విజయవంతం చేశారు.
తోటపల్లిగూడూరు మండలంలోని మహిళా బ్యాంక్లో మనం శ్రీ సత్య పీడియాట్రిక్ అండ్ ఆర్థోపెడిక్ హాస్పిటల్ తరఫున ఉచిత మెగా హెల్త్ క్యాంప్ పెట్టాము. నేను చదువుకుంది తోటపల్లిగూడూరులో కాబట్టి మన తోటపల్లిగూడూరు ప్రజలకి అందరికి సర్వీస్ చేయాలని చెప్పి మన ఉద్దేశంతోనే ఫ్రీ మెడికల్ క్యాంప్ పెట్టాము. ఈ హాస్పిటల్లో డాక్టర్ శ్రవణ్ కుమార్ ఎంఎస్ ఆర్థో ఇక్కడ క్యాంప్ పెట్టేసి మనం ఏంటంటే ఉచితంగా ఎముకల పటుత్వ పరీక్ష అని ఏజ్ వాళ్ళకి ఒక 50 ఇయర్స్ ప్లస్ అయిన వాళ్ళందరికీ ఏంటంటే ఎముకల్లో సారం అంతా తగ్గిపోతుంది. ఆ ముందరే ఈ ఎముకల పటుత్వ పరీక్ష ద్వారా ఎముకల్లో బలం ఎంత ఉంది కనుక్కొని దానికి సంబంధించిన మెడిసిన్స్ అవి ఇస్తే మన ఎముకలు విరగకుండా మనం ముందరే జాగ్రత్తలు తీసుకోవచ్చు. సో ఇది ప్రివెంటివ్ హెల్త్ చెకప్ లా క్యాంప్ లా కూడా పనిచేస్తుంది అనమాట. చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా మనం ఆల్మోస్ట్ ఒక 150 మెంబర్స్ దాకా చూసి వాళ్ళందరికీ మెడిసిన్స్ కూడా ఉచితంగా మనం ఇచ్చాము. ఇంకా ఈ క్యాంప్లో డాక్టర్ మృదులా మేడం, పీడియాట్రిక్స్ చిన్నపిల్లల డాక్టర్ గారు, తను కూడా పెట్టి పిల్లలకు కూడా పురిటి పిల్లలకి తను నిపుణులు. చిన్నపిల్లలకు కూడా టీకాల గురించి వాటి గురించి కూడా ఎట్లా చేసుకోవాలి ఏంది, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటంటే అందరికీ ఫ్లూ జ్వరాలు, చిన్నపిల్లలందరికీ విష జ్వరాలు, ఇట్లా నెమ్ము ఊపిరితిత్తులో నెమ్ము చేరటం, వాటన్నిటికి కూడా మేడం గారు స్పెషలిస్ట్. అవి చూసి దానికి సంబంధించిన మందులు కూడా మనకు ఉచితంగా ఈ శిబిరంలో ఉచితంగా ఇచ్చాము. ఇది నరం ఒత్తుకుంటుంది నీకు కండ పెరిగి, దానివల్ల నీ కాళ్ళంతా నొప్పి రావటం దానివల్ల వస్తుంది. మాత్రలు పెడతాను.
మీరు ప్రభాకర్ సార్ చూస్తారా?
ఎముకల్లో కూడా కొంచెం వీక్గానే ఉన్నాయి.
ప్రభాకర్ రెడ్డి గారు మీకంటే తక్కువ ఉంది.
ఏం చేస్తాం, మోకాళ్ళు.
తిని.